మనిషి అన్నోడు ఎవ్వడు ఇక్కడికి రావడం లేదబ్బా. అంతా సచ్చినోళ్ళే వస్తా ఉన్నారు. సచ్చినోళ్ళు బతికి సావడం లే, ఒక్కడు కూడా లేచి సమాధానం చెప్పడం లే. వచ్చినోడు వచ్చినట్టే పోతా ఉన్నాడు. ఒక్కడు కూడా లేచి వచ్చి జవాబు చెప్పినోడే లేడు. కర్మరా నాయన, మనకు వందేళ్లే కష్టం అయితే ఆ విశ్వామిత్రుడు యుగాలు ఎట్ట బతికిండో. ఇంకేముంది, ఆ ఎదవకు మమ్మల్ని కష్టపెట్టడానికే బతికినట్టుంది. మాయామయ జగంబె నిత్యంబని సంభావించి మోహంబుతూ నా ఇల్లాలని నా కుమారుడని ఈ దేహంబు నుండు దాకా ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడెందులకు కట్టెలున్ కాల్చుచు ఆ ఇల్లాలును రాదు పుత్రుడును తోడైరాడు రక్షింపగన్. ఒక్కడన్నా వచ్చాడా? ఏంటే మూలుగుతున్నావు? Any doubt? ముందు కర్మ బట్టి నేను నీ దగ్గరకు వచ్చిన, నీకు ఎగతాళిగా ఉండదు. మిమ్మల్ని కాదు ఆ విశ్వామిత్రుని అనాల. ఆ ఎదవకి ఇంతైనా జాలి లేదు. మీరు సిగ్గు తప్పి నవ్వి చస్తా ఉన్నారు. నవ్వడం ఒకటి ఆశయం. ఏం రోగం తగిలింది? కరోనా ఏమైనా తగిలిందా? ఏం ఎదా వేసారు వేసిండ్రు? రోగాలు తగల కట్టొస్తుంది, కాటి కూడా గబ్బు చెప్తుంది. ఇంకా కరోనా కాటిలోకి తగులుకుంది, నీ యొక్క జబ్బు నాకు. దీనికి మొగుడు ఇచ్చినట్టున్నది, లేకుంటే ఏడుపు రాదు. ఏంటే మీకు ఎత్కారంగా ఉన్నది? వాసి కారం పెడతా. హరిశ్చంద్రుడు అంటే ఎగతాళిగా ఉండదే,
అవి నీకు గోస్తాయేమో చూసుకో.
నా గోచి అంత ధైర్యం పట్టుకున్నదే.
ఉమ్.
తోలు తీస్తుంది కానీ ఒక్కొక్కదాన్ని చేసేదే కాటి కాపరి ఉద్యోగం. ఈ తొక్కలో చేయాలకి భయపడతాడా ఈ హరిశ్చంద్రుడు? విశ్వామిత్రుడినే లెక్క చేయాల, ఆయన పెట్టే కష్టాలకే భయపడలా. కాశీ వచ్చిందనక నానాకు తంటాలు పడినాం, నానా గడ్డి తిన్నాం, దేనికి లెక్క చేయాల? ఈ ఆఫీస్కి ముష్టి చేయాలక భూత ప్రేత పిశాచ శాకిని డాకిని గాలి చేయంబులకు నేను భయపడతానా? ఎక్కడ ఈ ఎడ దగ్గర ఒక్కొక్కటి రోగం తగిలి ఒకటి, బాధలు పెట్టి ఒకటి, ఊరేసుకొని మందులు తాగి ఎన్ని రకాల నానా గీదాలకి తెచ్చా అంటాయిలే. ఏమన్నా కష్టాలు చెప్పమని ఒకటన్నా ఒకదాన్ని నన్ను అడిగితే ఒకటి ఏడుస్తుంది, ఒకటి మూడు గుద్ది, అయితే ఒకటి కూడా పిత్తలేదులే. ఏ ఇంటికి రోగమో నవ్వి సత్తాయి లేకుంటే ఏడు పన్న వస్తుంది, నవ్వు అన్న వస్తుంది. ఇది పెండ ఒకటి ఉడకేసిండ్రో లేదు, ఆత్మ సంతృప్తి కలిగినట్టే లేదే. ఎట్టగలుగుద్దిలే? ఈ చేసిన పాపాలు చాలా ఉంటాయి. నేనెన్నో పాపాలు చేసుకొని కుదిరి కాటిలో చేరింది, కాడకౌశికి కాడ చేరి ఇటు పొలం కూడా గూపుగా వచ్చినట్టు ఉండదే. ఉద్యోగం అన్నా చేయని స్వాములారా, ఇది పోతే ఇంకా లేదు గతి. ఇక్కడ ఉండకుండా భయపడితే కాడ వాళ్ళు తగ్గుతారు ఉద్యోగంలో పెట్టుకున్నాను. మీ చందా దగ్గర నవ్వి సత్తామని భయపెడతా. చాలా ఒక్కటి కనపడి సావులే, ఏమన్నా బొక్కలు ఏమన్నా ఉన్నాయా? కనపడి సావు నవ్వి సత్తానై. ఓ ఈ కలరా దగలా.
కథ ఇది. ఇంత బతుకు బతికి దెయ్యాల పాలైతిమి. వీటి నవ్వులు ఏడుపులే సంగీతమాయి. పాడు సంగీతం వెళ్ళాక తెస్తాను. చచ్చినా కానీ వీటికి ఆ బాధలు తలుచుకొని ఏడుస్తానో ఏమో. ఇటు కులం కూడా
కడుపులో బుడబుడా అంటానట్టుంది చూడు దానికి.
వాంతి కనిపించిందా? చెప్పు, ఆడిపోయి మెడికల్ స్టోర్ కన్నా పోయి వెళ్తా పది ట్యాబ్లెట్ అన్నా తెస్తా.
దయాలు కానీ టాబ్లెట్లు స్వామి.
ట్యాబ్లెట్ తేవాల్సిందేనే. ఇటు కులం ఆడ పోయింది, ఎప్పుడు ఏడుస్తా. ఇంకా గుడిసె ఇలా గుడిసె వచ్చేది బాగుండేది. అలా నీకేం తగిలింది రోగం? కడుపు నొప్పా? నీ ప్రాబ్లం ఏందో చెప్పి సావండి. ఒకటి మంచి ఉద్యోగం దొరికింది పో. స్పెషల్ చేయాలని ఏమన్నా విశ్వామిత్రుడు పంపించిండో ఏమో. ఆ లోకల్ దెయ్యాలు కాదా, లేకుంటే అక్కడ ఏమన్నా విశ్వామిత్రుడు ఏమన్నా పంపించిండో స్పెషల్ దెయ్యాలని. విశ్వామిత్రుడు పోడే అనుకుంటే ఇటు కూలి పోని ఇటుకు వచ్చినా వీటికి వాంతి భేదం ఏమో పుట్టినట్టు ఉండాది. ఎప్పుడు ఒకటి ఏడుస్తాను దానికి కడుపు నొప్పి అంట, ఒకటి నవ్వుతా అన్నది. నా వేషం చూసామన్నా నవ్వుతా అన్నదో ఏందో అర్థం కాడాల. ఎన్ని రకాలుగానే చచ్చి ఉంటాయి, లేకపోతే ఒకటన్నా లేచి రాదు.
ఒకటి లేచి రాదు. ఈ ఆడాన్న బుద్ధులు పెట్టుకొని వచ్చి ఇక్కడ తత్తాడ ఏడ్చి కనపడి సార్. నా ప్రాబ్లమే నేను తీర్చుకోలేకుండా ఓటికే తీరుస్తానంటారా? నా ప్రాబ్లం విశ్వామిత్రులే. ఆడి గ్యాస్ ట్రబుల్ తగిలినది, వాటి కడుపు ఉబ్బింది. ఆ కడుపు మంట చల్లార్చుకోవడానికి లాస్ట్కు నాకు ఈ కాటి కాపరి ఉద్యోగం దొరికింది. అందుకే కాటి కూడా మంచి తీసుకున్నాలే. ఈ చోటకి దొరికి దొరికితే విశ్వామిత్రుడు ఈసికైనా దెంగితే తినాక ఆ దెబ్బతో పోవాలి రాజ్యం మీదకి. అబద్ధం ఆడిస్తావా? ఇంతవరకు మమ్మల్ని మా సత్యం కాపాడింది, ఇప్పుడు దెయ్యాలు తోడయ్యి వాటికి ఇంకేం రెండో పని లేదు. ఒకటి ఏడుస్తా ఉంటుంది, ఒకటి నవ్వుతూ ఉంటుంది, ఇంకేం పీకే పని కూడా లేదు. ఇంకేం పీక్ కట్టలు కడతాయిలే. బతుకున్నప్పుడు ఏం పీక్ కట్టలు కట్టియో ఇప్పుడు ఇంకేం కడతాయి? అవి తెలుసుకొని ఏమన్నా ఏడుస్తాను ఏమో. మీ ప్రాబ్లం ఏందో చెప్పిస్తావు అంటే అట్టా చెప్పిస్తావు. నా బ్యాడ్ టైం బాగలేక బ్యాడ్ టైమే నేను ఇట్టు వచ్చిన, మరి మీ కర్మ ఏందో చెప్పండి అంటే అట్టా చెప్పి సావడం లే. వీటికి ఒళ్ళు పగిలితే ఏమన్నా చెప్తాయో ఏమో. ఆ మనసుల కాడికి ఈ కాటిలోనే బాగుందిలే. కాటిలో సత్యం ఉందబ్బా.